Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో మనకి 2 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి మురళీ నగర్. చూస్తున్నారు కదండి. ఈ గ్రూప్ హౌస్ ముందు కూడా రోడ్డు వచ్చేసి 33 ఫీట్ రోడ్డు. చుట్టూ కూడా అన్ని గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్లేనండి. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే 4th floor అండి. లిఫ్ట్ కూడా ఉంది. ఫేసింగ్ వచ్చేసి నార్త్, ఈస్ట్. మనకి రెండు వైపులు కూడా ఎంట్రన్స్ ఉందండి. చూస్తున్నారు కదండి, నార్త్ సైడ్ కూడా గ్రిల్ పెట్టేసి ఉంది. ఈ ఫ్లాట్ కూడా రోడ్ సైడ్ వస్తుందండి. టోటల్ SFT వచ్చేసి 800 దాకా వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే 17గజాలు. ఓన్లీ బైక్ పార్కింగ్ తోనే మనకి సేల్ అండి. ఈ ఫ్లాట్కి అయితే ప్లాన్ అయితే లేదండి. మనకి ప్రైవేటు బ్యాంక్ మాత్రమే లోన్ వస్తుంది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ గానే ఉంటది. మీరైతే చూడొచ్చు. ఇది రీసేల్ ప్లాట్ అండి. ఓల్డ్ అయితే మాత్రం ఒక 3 ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ఈ ప్లాట్కి అయితే ప్లాన్ అయితే లేదండి. మనకి ఓన్లీ ప్రైవేట్ బ్యాంక్ మాత్రమే లోన్ వస్తుంది. మీరైతే గమనించాలి. మనకి ప్రజెంట్ అయితే బీపీఎస్ కూడా మనకి రిలీజ్ చేశారు కాబట్టి మనం బీపీఎస్ కట్టుకుంటే అఫీషియల్ అయిపోతుందండి ప్లాట్ అయితే మాత్రం. మనకి లో కాస్ట్లోనే వస్తుందండి ఈ ప్లాట్. మనకి రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఏనండి. చూస్తున్నారు కదండి, చాలా బాగుందండి ఫ్లాట్ అయితే మాత్రం కండిషన్. కొద్దిగా పెయింటింగ్ వర్క్ అయితే ఉన్నాయండి. వాళ్ళైతే ఏమీ చేపించరు, మనం చేసుకోవడమే. వాళ్ళు యాస్టీస్ కానీ సేల్కి అయితే ఇస్తారు. మనకి ఈ ప్లాట్ కాడ నుంచి బల్లెంవారి వీధి వచ్చేసి సుమారు ఒక 1 km దాకా ఉంటుందండి. ఈ ప్లాట్ కాస్ట్ అయితే మాత్రం కేవలం 22లక్షలు ఫైనల్గా చెప్తున్నారండి. కొద్దిగా రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట 22 లక్షలకి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా, మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా అన్నమాట. మనకు కూడా లో కాస్ట్లో వస్తుంది. మీరైతే మిస్ చేసుకోవద్దు.
ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము మీకు పూర్తి వివరాలు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనం చూస్తుంది బల్లెంవారి వీధి అండి. చూస్తున్నారు కదండి, ఇది కమర్షియల్ ఏరియా అన్నమాట.